కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలో స్వర్గీయ ఎన్టీఆర్ ముప్పయో వర్ధంతి సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మల్లెల లింగారెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రపంచంలోనే ఇంతటి కళాపోషణ కలిగిన ముఖ్యమంత్రిగా పేరు పొందడంతో ఘన చరిత్ర చెప్పుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య, ప్రముఖ కాంట్రాక్టర్ రాజేశ్వర్ రెడ్డి, టీడీపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కూడా రాష్ట్రాల్లోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో, ప్రపంచంలోని దాదాపు అన్ని దేశాల్లో కూడా మహనీయుడు, కారణ జన్ముడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, కళలో, కవిత్వాలలో, భాషలో, సాంప్రదాయంలో, సంస్కృతిలో ఈ ప్రపంచంలోనే ఒక ప్రత్యేకత సాధించుకున్నటువంటి ఎన్టీ రామారావు గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఘనంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాదు, సంఘాలే కాదు, సాధారణ ప్రజలు కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు. పార్టీ కూటమి పరిపాలన దశాబ్దాల పాటు కొనసాగే విధంగా చేయాల్సినటువంటి బాధ్యత మన కార్యకర్తలపైన, నాయకులపైన, చివరికి ప్రజలపైన ఉందని చెప్పి, ఇది ఎన్టీ రామారావు చంద్రబాబు నాయుడు గారికో లోకేష్ గారికో కాదు ఈ పదవులు. వాళ్ళు పదవులు లేకపోతే, తెలుగుదేశం అధికారం లేకపోతే నష్టపోయేది పేద ప్రజలే. కాబట్టి మనం ఈ పార్టీని, ఈ కూటమిని పది కాలాల పాటు అధికారంలో నిలుపుకొని ఆ ఫలితాన్ని మరి ప్రజలు చూపించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటా. జై హింద్, జై తెలుగుదేశం, ఎన్టీఆర్ అమర్ హై.
ఎన్టీఆర్ అమర్ హై.
రాష్ట్రాల్లోనే కాకుండా.